L&T ఇదేంటి, ప్రభుత్వ ఆదేశాలు పట్టించుకునే నిర్మాణ సంస్థనట. మేడిగడ్డ పునరుద్ధరణ పనులపైన సైలెంట్. ఎవరు కట్టిర్రు? L&T సంస్థ కట్టింది. ఎవరు బాగు చేయాలి? ఎల్ఎన్టీయే బాగు చేయాలి. ఇంతవరకు L&T బాగు చేస్తానని చెప్తలేదు, చేయనని చెప్తలేదు, సైలెంట్గా ఉంటుందట. బ్లాక్ లిస్ట్లో పెడతామన్నా స్పందన కరువు. మిమ్మల్ని తీసుకుపోయి బ్లాక్ లిస్ట్లో పెడతానన్నా కూడా దేక్తలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని. తాజాగా కాళేశ్వరం సిఈసికి నోటీసులు, ఏజెన్సీ జాప్యంపై వివరణ కోరిన నీటి పారుదల శాఖ. నిర్మాణ సంస్థకు 13 పేజీలతో రామగుండం ఇరిగేషన్ సర్కిల్ సూపరింటెండెంట్ లేఖ. ఈ L&T Medigadda ఒకసారి చూద్దాం మీకు. సంస్థ పేరేంది? L&T. ఈ సంస్థ ఈ మేడిగడ్డ, ఇది ఈ మేడిగడ్డ పిల్లర్ కుంగిపోయిందని చెప్పేసి అన్నారు. L&T ఈ కాళేశ్వరం పట్టింది ఎల్ఎన్టీఏ, కాళేశ్వరం రాస్తా. రెండు మెట్రో, కాళేశ్వరం మెట్రో, మళ్ళా ఈ టోల్ గేట్స్ అన్ని జాతీయ రహదారులు ఉంటాయి కదా, టోల్ గేట్, జాతీయ రహదారులు, నేషనల్ హైవేస్. మరి ఈ రోడ్లు గట్లే కాబట్టి టోల్ గేట్లు అంత అల్లకే వస్తుంది. మెట్రో కూడా, మెట్రో నుంచి రేవంత్ రెడ్డి ఎలగొట్టిండు, కాళేశ్వరంలో పిల్లర్ కుంగిపోయింది. ఇన్ని తప్పులు ఉన్నాక కూడా మళ్ళా సమ్మక్క సారక్క మేడారం, సమ్మక్క సారక్క మేడారం పనులను మరి ఎల్ఎన్టీకి ఎట్లా ఇచ్చిర్రు? క్వశ్చన్. నీకు L&T సంస్థ మంచిదే కాదా? కట్టినవి కూలిపోతున్నాయి, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. L&T సంస్థ పేరుతో నడుస్తున్నటువంటి మెట్రో గట్లనే పాడైంది. మరి ఈ మేడారం పనులకు మళ్ళీ ఎందుకు ఎల్ఎన్టీకి ఇచ్చిర్రు? రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. కాళేశ్వరం మీద పనిచేస్తే L&T ఏమో తప్పు, వీళ్ళు తీసుకొచ్చి పెట్టి మేడారంలో, అంటే కాళేశ్వరంలో మేడిగడ్డ పిల్లర్ ఉంగిపోయింది, దానికి ప్రధాన బాధ్యత ఎల్ఎన్టీదే. అంటే అది బ్లాక్ లిస్ట్లో పెట్టాలని బెదిరించినా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. మరి అట్లాంటి L&T సంస్థకే, అంటే కడితే కూలిపోతుంది అన్న సంస్థకే మళ్ళా ఈ మేడారం పనులను ఎట్లా ఇచ్చిర్రు అనేటువంటి క్వశ్చన్ మార్క్. అంటే ఈ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఇస్తుంది, వద్దనుకుంటే వస్తుంది. అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మేడిగడ్డను ఫోకస్ చేసి ఆడ ఎల్ఎన్టీని బదనాం చేస్తుంది. మేడారంకి వచ్చేసరికి వీళ్ళ ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఇక్కడ బదనాం చేసే ప్రయత్నం లేదు. అంటే L&T బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా అది కడితే కూలిపోతుంది అనేటువంటి జనాలకు తెలుసు. ఇక అట్లాంటి దాన్ని మీకు అనుకూలంగా, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న చోటనేమో L&T సంస్థ మంచిది, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉండి బీఆర్ఎస్ పార్టీ హయాంలో కట్టింది అక్కడనేమో చెడ్డ కంపెనీ L&T. అంటే ఈ రెండు నాలుకల ధోరణి L&T company మీద రేవంత్ రెడ్డి అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణితో పోతుంది. రైట్.